Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగులకు 6000 చొప్పున పెంచైతే పెంచి ఇవ్వబోతుంది ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే ఈ చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి ఇవ్వాలనేసి, అంటే కొత్త పెంచి అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పెంచి అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈడో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్లు ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. ఇప్పటికే దాదాపు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలల పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 పింఛన్ అయితే పెంచి డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కొంతమందికి అయితే అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారు. కొంతమందికి అయితే అధికారులు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారు పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మొత్తానికి అయితే రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు చేయూత పథకం ద్వారా. నవంబర్ నెల సంవత్సరం వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.